Hi friends, welcome to my channel. Director of Secondary Health ఆసుపత్రుల సేవల జిల్లా సమన్వయాధికారి నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అదేవిధంగా కలెక్టర్ మరియు జిల్లా మేజిస్ట్రేట్స్ గారి నుంచి ఈ నోటిఫికేషన్ ని అఫీషియల్ గా రిలీజ్ చేశారు. ఇందులో ఏంటంటే మొత్తం 31 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ని అఫీషియల్ గా రిలీజ్ చేశారు. ఇదేంటంటే గవర్నమెంట్ విభాగంలోనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పోస్టులు. ఇందులో ఏంటంటే మొత్తం రెండు రకాలుగా రిలీజ్ చేశారు. ఈ అవుట్సోర్సింగ్ పోస్టులు ఉన్న వాటికి మాత్రం మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. సో కాంట్రాక్ట్ వాటికి, అవుట్సోర్సింగ్ వాటికి ఇద్దరికి కూడా మీరు చేసుకుంటుంటే ఫ్యూచర్లో పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైతే అవకాశం ఉంటే కంపల్సరీగా అప్లై చేసుకోండి. దీనికి వాళ్ళు అప్లికేషన్ కూడా ఇచ్చారు. నేను మొత్తం నోటిఫికేషన్ గురించి క్లియర్గా చెప్తాను. తర్వాత మీకు అప్లికేషన్ ఫిల్అప్ చేసి అర్థం కాకపోతే కింద కమెంట్ చేయండి. నేను అప్లికేషన్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలి, ఎలా సెండ్ చేయాలి అనేది కూడా ఒక వీడియో చేసి మీకు పెడతాను. సో మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ నోటిఫికేషన్కి సంబంధించిన డేట్స్ అనేటివి రిలీజ్ అయ్యాయి. ఈ నోటిఫికేషన్ ఈ రోజు నుంచే వాళ్ళకు అప్లికేషన్స్ సెండ్ చేయడానికి స్టార్ట్ అయింది. సో ఈ రోజు నుంచి మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. మనకు 10 రోజులు టైం ఇచ్చారు. అంటే ఏప్రిల్ 19వ తేదీ లోపల మీరైతే అప్లికేషన్స్ అన్ని కూడా వాళ్ళకు సెండ్ చేయాలి, వాళ్ళకు సబ్మిట్ చేయాలి. అయితే మీరు వచ్చేసి అప్లికేషన్స్ డైరెక్ట్గానే వాళ్ళకి ఇచ్చేసేయాలి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు అప్లికేషన్ అయితే పంపించండి. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో దీనికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు నోటిఫికేషన్ని అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఇందులో వచ్చేసి బయోమెడికల్ ఇంజనీరు, అదేవిధంగా audiometrician, radiographer, lab technician, theatre assistant, office subordinate అంటే ఆఫీస్ అటెండరు, అదేవిధంగా డ్యూటీ అటెండెంట్స్ అంటే ఇది కూడా డ్యూటీ అటెండర్ లెవెల్ ఉద్యోగాలే, plumber, post mortem assistant, post mortem రూమ్లో ఉన్నటువంటి అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మొత్తం 31 పోస్టులను అయితే ఇందులో భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా ఏ ఏ ఊరిలో ఎక్కడెక్కడ ప్లేసెస్ వ్యాకెన్సీస్ ఉన్నాయనేది కూడా ఇక్కడ నోటిఫికేషన్లో వీళ్ళు మెన్షన్ చేశారు. సో అది ఒకసారి కూడా క్లియర్గా చూడండి. ఇచ్చినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి శాలరీస్ ఏ విధంగా ఉన్నాయి. బయోమెడికల్ ఇంజనీర్కి 54,000 రూపాయల శాలరీ ఉంటుంది. ఆడియోమెట్రీషియన్కి 32,000 శాలరీ ఉంటుంది. రేడియోగ్రాఫర్కి 35,000, ల్యాబ్ టెక్నీషియన్కి 32,000, థియేటర్ అసిస్టెంట్కి 15,000. సో మిగతా ఏదైతే అటెండర్ లెవెల్ ఉద్యోగాలు ఉన్నాయో వాటన్నింటికి 15,000 శాలరీ ఉంటుంది. కొంచెం హైయర్ రేంజ్లో ఉన్న వాటికి 30,000, 50,000 ఈ విధంగా శాలరీలు ఉన్నాయి. సో అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది అంటే మీకు ఒకవేళ మెరిట్ లిస్ట్ వచ్చిన తర్వాత ఒకవేళ అప్పుడు వేరే వాళ్ళకు శాలరీస్ ఇచ్చినా కూడా తర్వాత కూడా మీకు ఇంకా కొన్ని పోస్టులు రిలీజ్ చేసి తర్వాత అవసరమైతే తర్వాత కూడా పోస్టులు అయితే మేము ఇస్తామని చెప్తున్నారు. ఈ యొక్క బయోమెడికల్ ఇంజనీర్కి ఏంటంటే బీటెక్ చేసిన వాళ్ళు కానీ, బీఈ చేసిన వాళ్ళు, ఎంటెక్ చేసిన వాళ్ళు కానీ, ఎంఈ చేసిన వాళ్ళు అంటే బయోమెడికల్ ఇంజనీరింగ్ లేదా ఇన్స్ట్రుమెంటేషన్లో చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. ఆడియోమెట్రిషియన్కి వచ్చేసి ఇంటర్మీడియట్ కంపల్సరీగా పాస్ అయ్యి, అంటే ఖచ్చితంగా ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలి. దాంతోపాటు BSc audiology, diploma in audiometry, so ఈ విధంగా చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న చిన్న పోస్టులకి ఏంటంటే అంటే ల్యాబ్ టెక్నీషియన్ కావచ్చు, థియేటర్ అసిస్టెంట్ కావచ్చు, ఆఫీస్ సబార్డినేట్, వీటన్నిటికీ 10th class లేదా ఐటీఐ చదివిన వాళ్ళు మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క ల్యాబ్ టెక్నీషియన్ మాత్రం డిఎంఎల్టీ కానీ బీఎస్సీ ఎంఎల్టీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క theatre assistant, office subordinate, attender level, plumber, post mortem assistant వీళ్ళందరూ కూడా 10th class pass అయిన వాళ్ళు, ఐటీఐ చదివిన వాళ్ళు, ఈ విధంగా ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చని మనకు నోటిఫికేషన్లోనే వీళ్ళే క్లియర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఏజ్ లిమిట్ అంటే 42 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు కూడా నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. అంటే ఎందుకంటే చాలా వరకు కూడా గవర్నమెంట్ పోస్టులలో తక్కువ ఏజ్తోనే పోస్టులు అయిపోతూ ఉంటాయి. ఈ ఒక్క నోటిఫికేషన్కి మాత్రం అప్ టు 42 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఇంకో 5 ఇయర్స్ 47 ఇయర్స్ వరకు కూడా మీరు అప్లై చేసుకోవడానికి టైం ఉంది అని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఈ నోటిఫికేషన్లో ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, బీసీ వాళ్ళు కానీ ఎవ్వరు కూడా ఒక్క రూపాయి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మీరు అప్లికేషన్ పంపించచ్చు. బీసీ వాళ్ళు కూడా ఫీజు పే చేయ అవసరం లేదు. మేల్స్, ఫీమేల్స్ ఇద్దరు కూడా పే చేయాల్సిన అవసరం లేదు. కేవలం ఓసీ మేలు, ఓసీ ఫీమేల్ మాత్రమే 500 ఫీజు పే చేయాలి. మిగతా ఎవరికి ఒక్క రూపాయి కూడా ఫీజు అనేది లేదు. మీరు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫీజు పే చేయాలంటే District Coordinator of Hospital Services West Godavari District అనే యొక్క పేరు మీద మీరేంటంటే డీడీ తీసి వాళ్ళకి ఏంటంటే పంపించాలని నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. డిమాండ్ డ్రాఫ్ట్ టువర్డ్స్ అని ఇచ్చారు. సో డీడీ తీసి వాళ్ళకు ఏదైతే మనకు వాళ్ళు ఇచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ ఉంటుందో దాంట్లో పెట్టి పంపించాలి. అయితే కంపల్సరీగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ నోటిఫికేషన్ వెస్ట్ గోదావరి డిస్టిక్ నుంచి రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ ప్రతి జిల్లాలో కూడా నోటిఫికేషన్లు అయితే రిలీజ్ అయ్యాయి. మీ జిల్లాకి సంబంధించి మాత్రమే మీరు అప్లై చేసుకోవాలి. కాబట్టి వెస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి మిమ్మల్ని ఆ జిల్లా వాళ్ళ కాదా అని తెలియజేయడానికి మీ ఒకవేళ ఇప్పుడు మీరు డిస్టిక్ మారిపోయి ఉన్నా కూడా ముందు ఎక్కడైనా వెస్ట్ గోదావరి జిల్లాలో చదివి ఉంటే, అంటే 4th class నుంచి 10th class వరకు మీరు అక్కడ చదివి ఉంటే చాలు. మీరు వేరే డిస్టిక్ 10th class తర్వాత మారిపోయినా కూడా మీకు సంబంధించినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అక్కడ పెట్టి మీరైతే అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి సంబంధించినటువంటి ఇంకా అప్లికేషన్ ఫామ్ ఇది. So Government of Andhra Pradesh, Director of Secondary Health Andhra Pradesh నుంచి ఈ యొక్క అప్లికేషన్ ఫామ్స్ అయితే రిలీజ్ చేశారు. సో ఏ నోటిఫికేషన్కి చాలా వరకు నోటిఫికేషన్లకి ఏంటంటే ఇదే అప్లికేషన్, ఇలాంటి అప్లికేషన్ ఫామ్స్ ఉంటాయి. కానీ వీళ్ళు దీంట్లో ఏంటంటే నోటిఫికేషన్ నెంబర్ రిలీజ్ చేశారు కాబట్టి మీరు ఈ యొక్క వెస్ట్ గోదావరి వాళ్ళు మాత్రమే ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాలి. వేరే డిస్టిక్ వాళ్ళకు వేరే అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి. సో మీరు వాటిని ఫిలప్ చేసుకొని సెండ్ చేసుకోండి. మీకు సంబంధించిన జిల్లాలో ఇంకా టైం ఉంటే మీరు ఇక్కడ ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో రాసేసి ఈ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేసి మీకు సంబంధించిన డీడీ కానీ దాంతోపాటు మీరు ఇక్కడ చూడండి 4th class నుంచి 10th class వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ ఏ ఇయర్లో పాస్ అయ్యారు, ఏంటి, ఏ టౌన్లో పాస్ అయ్యారు, ఏ డిస్టిక్లో పాస్ అయ్యారు అనేది పెట్టి మీరైతే మీ అప్లికేషన్ని వాళ్ళకు పంపించాలి. చెక్ లిస్ట్ కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ వీళ్ళు ఇచ్చేటువంటి చెక్ లిస్ట్లో ఏమేమి ఉన్నాయో మొత్తం 15 రకాల 16 రకాల డాక్యుమెంట్స్ అన్నీ కూడా, అంటే మీ ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఈడబ్ల్యూ సర్టిఫికేట్స్ కానీ, మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ కానీ, సో వీటన్ని చెక్ చేసుకొని అంటే మీ దగ్గర ఉండేటి మాత్రం పెట్టుకోండి. ఒక్కవేళ లేనేటివి అంటే ఇప్పుడు చూడండి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సదరన్ సర్టిఫికేట్ అడిగారు. సో అది మీకు అవసరం లేకుంటే స్కిప్ చేసేయండి. ఎక్స్ సర్వీస్ మెన్ అడిగారు, స్కిప్ చేసేయండి. స్పోర్ట్స్ అడిగారు, స్కిప్ చేసేయండి. మీకు ఏదైతే ఎలిజిబుల్ అవుతాయో అవి మాత్రమే ఇక్కడ ఎస్ పైన టిక్ పెట్టేసి మీరైతే ఈ పంపించి వాళ్ళకు అక్కడికి వెళ్ళేసి అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేస్తే ఈ అక్నాలెడ్జ్మెంట్ కూడా మీకైతే వాళ్ళు ఇస్తారు. అక్నాలెడ్జ్మెంట్ అనేది మీకు తీసేసి వాళ్ళు మీకు ఇస్తారు. కాబట్టి మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు వెస్ట్ గోదావరి జిల్లా వాళ్ళు ఇవన్నీ కూడా మనకు కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటున్నారు. 1 ఇయర్ వరకు కాంట్రాక్ట్ ఉంటుంది. తర్వాత వాళ్ళ అవసరాన్ని బట్టి ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్తారు. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే అప్లికేషన్స్ వితౌట్ ప్రాపర్ ఎన్క్లోజర్స్, అంటే అన్ని డాక్యుమెంట్స్ పెట్టకుండా మీరుగిన ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే మేము రిజెక్ట్ చేస్తాము. అయితే మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, మీరు అప్లికేషన్ ఫామ్ని డైరెక్ట్గా వాళ్ళకు వాళ్ళ సబ్మిట్ చేయాలి. అంటే మీరు పోస్ట్లో కానీ సో ఈ విధంగా పంపిస్తే మేము తీసుకోము, రిజెక్ట్ చేస్తాము. డైరెక్ట్గా వచ్చేసి మీరే సబ్మిట్ చేయాలని నోటిఫికేషన్లోనే క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసి చూడండి, గోదావరి జిల్లా వారి కార్యాలయం నందు స్వయంగా సమర్పించి రసీదు పొందవలెను. అక్కడ ఉన్నటువంటి అక్నాలెడ్జ్మెంట్ కూడా మీరు మళ్ళీ తీసుకోవాలి. ఆ అక్నాలెడ్జ్మెంట్ కూడా మీకు ఫ్యూచర్లో కరస్పాండెన్స్కి యూజ్ అవుతుంది. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వెస్ట్ గోదావరి డిస్టిక్ వాళ్ళు అప్లై చేసుకోండి. ఇంకా ఎవరైనా సరే మా డిస్టిక్లో ఇంకా నోటిఫికేషన్ రిలీజ్ కాలేదు, మాకు క్వాలిఫికేషన్ ఉందంటే కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీ జిల్లాలో నోటిఫికేషన్ పడ్డప్పుడు మీకు కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వాటి ఇంపార్టెంట్ అప్డేట్. ఇలాగే మరిన్ని గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ మీరు పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.